దేవుని చేతిలో వాడబడము గొప్ప అదృష్టము, మహద్భాగ్యము. దేవుని చేతిలో వాడబడి హతసాక్షులుగా మారగలిగిన వారు మహా అద్భుతవంతులు, మహా గొప్పవారు. దేవుని చేత ఆశీర్వదింపబడిన వారు వారే. అనేక మంది చరిత్రలో మనం చూస్తే హతసాక్షులుగా మారిన వారు ఉన్నారు. దేవుని కొరకు ప్రాణములను పణముగా పెట్టగలిగిన వారు ఉన్నారు. దేవుని యొక్క సేవ నిమిత్తము చిరఛేదనములను, కుటుంబాలను కోల్పోబడిన వారు ఉన్నారు. వీరందరికీ ఎందుకు ఇంతటి ధైర్యము, బలము, సాహసము చేయటి అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది అనంటే అది దేవుని యొక్క ఉన్నతమైన పిలుపులో దాగిన రహస్యము. దేవుడు తనను పిలుచుకున్నాడు అనంటే ఆ వ్యక్తి ఎంతకైనా తెగించగలడు. లేదా ఉడతా భక్తిగా దేవుని కొరకు ఏదో సేవ చేద్దాం, జనముల దగ్గర నుండి ఆదరణ పొందుదాం, జనాదరణ పొందుదాం, జనుల నుండి జేజేలు కొట్టించుకుందాం, జనాల దగ్గర సింపతి సాధించుదాం, జనుల దగ్గర గౌరవ మర్యాదలను అందుకుందాం, చాలా హుందాగా నడుచుకుందాం, 4 రూపాయలు సంపాదించుకుందాం, కుటుంబాన్ని పోషించుకుందాం అని అనగలిగిన ఆలోచన కలిగిన సేవకులు ఏమాత్రము త్యాగశీలులుగా లేరు. వారు ఎన్నటికీ హతసాక్షులు కాదు కదా, దేవుని కొరకు కనీస శ్రమను అనుభవించగలిగిన వారై ఉండలేరు. కనీస శ్రమను, ఒక శ్రమను కూడా వారు అనుభవించలేరు. ఎందుకనంటే శ్రమలు అంటే వారికి నచ్చవు. శ్రమలు రాకూడదనే కోరుకుంటారు, వచ్చిన వాటిని తొలగించుకుంటారు. మానవ ప్రయత్నాలు, మానవ ఆలోచన విధానంలో వాళ్ళు నడుస్తూ ఉంటారు. దైవావేశముతో వారి సేవ నడువదు. మనుషుల ఆవేశపూరితమైన ఆలోచనలు, మనుషుల యొక్క తుచ్చమైన ఆలోచనలు, మనుషులు మభ్యపెట్టి పొగుడితే ఆ పొగడతలకు దాసోహమై వారి యొక్క స్థితిని మరిచి, దేవుని యొక్క ఆలోచన విధానమును మరిచి స్వతహా కల్పిత ఆలోచనలతో నడిచే అనేక మంది సేవకులు ఉన్నారు. వారిని గురించి మాట్లాడడము కాలయాపన, వృధా ప్రయాస తప్ప మరొకటి కాదు. అయితే చెప్పచ్చే విషయం ఏమిటనగా, అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘములో ఒక సంఘటన లేవనెత్తుతూ ఉన్నాడు. సమాజమును గురించి, సంఘమును గురించి, దేవుని యొక్క సంఘ వధువును గురించి, దైవ భక్త గ్రేసుల గురించి, దేవుని భక్తులను గురించి మాట్లాడుతున్నాడు. ఒకడు తొట్లు పడితే నాకు మంట కలగదా అన్నాడు.
ఎవడైనా బలహీనుడైనా నేను బలహీనుడను కానా, ఎవడైనా తొట్లు పడినా నాకు మంట కలగదా అన్నాడు. బలహీనుడైతేనేమో బలహీనుడవుతాడట, పడిపోతే ఒకడు మంట కలుగుతుందట. ఎందుకయ్యా? బలహీనుడైతే బలహీనుడవుతావు, తొట్లు పడి దొర్లుతూ ఉంటే నీకెందుకు మంట కలుగుతుంది అంటే, మండుచు దేవుని యొక్క సత్యమును ప్రకటించగలిగిన రోషము కలిగిన సేవకుడు. అసత్యములో కానీ దుర్నీతిలో కానీ అస్తవ్యస్తమైన పరిస్థితులలో ససేమిరా కాంప్రమైజ్ అయ్యే సేవకుడు కాడు. అతడు నిత్యము మండుతూనే ఉంటాడు. అతని పిలుపులో మంట, ఆ మంట మండుతూనే నిరంతరం ఉంటుంది. మండుచున్న భక్తుడు, మంట రేగుతూ ఉంటుంది. ఏమాత్రము ఆ మంటను ఎవరు ఆర్పజాలరు. ఆరని మంట అది. వేడిమితో భగభగ మండుతున్న అగ్నిగోళముగా తన సేవను మండిస్తూనే ఉంటాడు. ప్రేమిన వారలారా, మంద మహావిస్ఫోటనముగా ఉన్నను మంటలేని జనాంగము, మంద తక్కువ ఉన్నను మండుతున్న జనము, ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉన్నది. మంద బలమును చూసి కాదు, మంట బలమును చూసి దేవుడు సంతోషించగలడు. నీవు మండుతూ ఉన్నావా, ఇతరులను మండిస్తూ ఉన్నావా? ఇది దేవుడు కోరుతున్న విధానము, దేవుడు కోరుతున్న లక్షణము. నీవు మండాలి, ఇతరులను మండించాలి. ప్రేమిన వారలారా, యోహాను సువార్త 5వ అధ్యాయం 35వ వచన భాగములో అతడు మండుచూ ఉన్నవాడు అని యోహానును గురించి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అతడు మండుచూ ఉన్నాడు, మంట మండుతూ ఉంది, బగబగ మండుతుంది. అలు పెరగని యోధుడు, సేవలో అలు పెరగని వీరుడు. ప్రేమైన వారలారా, అతసాక్షిగా ఎందుకు మారగలిగాడు? మంట మండుతూ ఉంది కాబట్టి. నిర్గమకాండములో మోషే భక్తులను గురించి తెలియజేయబడుతుంది. 2వ అధ్యాయములో వారి భారములను చూచిన వాడై అన్యాయముగా ఒకడు ఇజ్రాయేలీని చంపుతూ ఉంటే, కొడుతూ ఉంటే, అన్యాయమును సహించలేని భక్తుడు మంటను రేపుతూ వచ్చేసి ఐగుప్తీని చంపి ఇసుకలో బొందబెట్టి అక్కడ నుండి పారిపోవడం చూస్తూ ఉన్నాం.
అటు తర్వాతనే దేవుడు మోషేతో మాట్లాడాడు. ఆ మాట్లాడిన విధానము ఆశ్చర్యము, ఆ విధానము ఆశ్చర్యము. ఆ విధానం ఏమిటో తెలుసా? పచ్చి పొద కాలుతూ ఉంది, అందులో మంట బగబగ మండుతుంది, అందులో నుండి మెల్లని చల్లని స్వరము వినబడుతూ ఉంది. స్వరము వినబడుతుంది. మోషేను పిలుస్తూ ఉండగా అగ్నిలో నుండి మాట్లాడుతున్న దేవుడు అటు తర్వాత నిరంతరము అగ్నిగా మండిన భక్తుడైన ప్రవక్త మోషే అగ్నిలో నుండి మాట్లాడుతుండగా అగ్నిమయముతో మండుతూ ఉన్నాడు మోషే. నిర్గమకాండం 34వ అధ్యాయంలో మోషేను గురించి వ్రాస్తూ ఉంటే అశేషమైన ఇశ్రాయేలు జనాంగము నివ్వరబోతున్నారట. అతని ముఖము ప్రకాశించుచున్న అగ్నిగోళముగా మండుతుంది. ఆ సంగతి మోషేకు కూడా తెలియదు, కానీ అక్కడున్న ప్రజలు గుర్తించారు, ఆ మంటను గుర్తించారు. ఎలా జరిగింది? మొదటిసారి మంటలో నుండి దర్శించి మోషేను అభిషేకించగా నిరంతరము అదే మంటను ఆరని అగ్నిజ్వాలగా మండుతూ ఎగిసిపడుతున్న విశేషమైన జ్ఞానముతో, దేవుని లేఖన జ్ఞానముతో మండిపడుతూ అనేక మందిని ఒంటి చేతితో నడిపించిన నాయకుడయ్యాడు మోషే. దేవుని కొరకు అహర్నిశలు నిరంతరము మండుచున్న సేవకులు ఈనాడు కరువైపోయారు. మండడము అనగా ప్రతి ఇంటిని దర్శించి ప్రతిరోజు విరామము లేకుండా బైకుల మీద తిరిగి రావడము కాదు, కాదు, కాదు. నీలో ఆరని అగ్నిజ్వాలగా ఎగిసిపడే లేఖన పరిజ్ఞానముతో విశ్వాసులను నింపుట, దేవుని సంఘము కొరకు సిద్ధపడి పరిశుద్ధ స్వచ్ఛమైన స్ఫటికము వలె సంఘమును తయారు చేయుట. ఆ భారము ఈనాడు అనేక మంది సేవకులలో కరువైపోయింది. దేవరాత్రులు తిరిగితే బిజీగా ఉన్నాడు సేవకుడు, చాలా కష్టపడుతున్నారు అని ఈనాటి విశ్వాసులు భ్రమలో బ్రతుకుతూ ఉన్నారు. నిరంతరము తిరిగినందుకు, కాళ్ళకు చెప్పు తొడగకుండా తిరిగినందుకు, కాలు చెప్పులు అరిగేటట్లుగా తిరిగినందుకు, చెమటలు రక్కి ప్రసంగం చేసినందుకు అతడు మండుచున్న సేవకుడు కాదు. మండుచున్నవాడు అనగా నిరంతరము వాక్యపు లోతులలో తొంగి చూసి కూర్చున్న బిడ్డలకు వాక్యపు లోతులలో ఉన్న అనేక మార్మిక భావగర్భిత సంగతులను, నిగూఢమైన సంగతులను బోధించి వారిని సంపూర్ణంగా తీర్చిదిద్ది క్రీస్తు ఎదుట నిలబెట్టాలని అహర్నిశలు శ్రమ, ఆ భారము దినదినము దినదినము మండుతూ ఉన్న సేవకులను ఈనాడు మనము చూడలేం.
అలాంటి సేవలు ఈనాడు లేవు. అస్తమానము కాంప్రమైజ్ అయ్యి బ్రతికే సేవకులు ఉన్నారు, మండరు. అనేకుల ఎదుట దేవుని వెలుగును ప్రకాశింపనీయుడని మత్తయి సువార్తలో 5వ అధ్యాయములో భక్తుడు తెలియజేస్తూ ఉంటే, అనేకుల ఎదుట సింపతిని సంపాదించే సేవకులు ఎక్కువైపోయారు. అనేక మంది దగ్గర పరపతిని సంపాదించుకునే వారు ఎక్కువైపోయారు. ప్రియమైన వారలారా, నీ కష్టమును, నీ భారమును, నీ యొక్క దిగమింగుకోలేని బాధ వెదలు నీలోనే దాచుకొని సంఘము ఎదుట చాలా పవిత్రంగాను, హుందాగాను, స్పష్టముగాను, యథార్థంగాను నడవగలిగిన క్రైస్తవుడు, సేవకుడు ఈనాడు దేవునికి అవసరమై ఉన్నది. కడవరి కాలములో అనేకులను మండించగలిగిన సేవకులు ఈనాడు దేవుని సేవకు అవసరమై ఉన్నది. నీవు లేచి దేవుని సేవలో మండుతూ పరిగెత్తు, అనేకులను మండించు. దేవుడు నిన్ను మండిస్తూనే వాడుకుంటూ ఉంటాడు. ఆయన మండుచున్న దేవుడు, దహించు అగ్ని అయిన వాడు. హెబ్రీ పత్రికలో దేవుని గురించి లక్షణము తెలియజేయబడుతుంది. అతడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అతడు నీతి సూర్యుడు, అతడు వెలుగుచున్నవాడు, వెలుగైన వాడు, అతనిలో చీకటి లేదు. నీవు మంట మండగలిగితే నీ సేవలో అనేకులు మండాల్సిన అవసరత ఉంటుంది. మండుతారు తథ్యముగా. మనము మండాలి, ఇతరులను మండించాలి. లేకపోతే మనము చేస్తున్న సేవలో అనేకమైన శాపములే తప్ప మనం చేస్తున్న సేవలో ఏమాత్రము ప్రయోజనము ఉండదు. ప్రయోజనము లేని సేవలు దేవునికి ఒరిగేదేమీ లేదు. ప్రయోజనకరముగా మాట్లాడగలిగితే ఆ సేవ దీవించబడుతుంది. ప్రేమైన వారలారా, మనము కూడా ఎవరైనా తొట్లు పడితే మనలో మంట కలగాలి, వారిని మండించాలి. ఆ ప్రయాసతో, ఆ భారముతో మనము సేవ చేయాల్సిన అవసరం ఉన్నది. మనము మండాలి, ఇతరులను మండించాలి. దేవుని కొరకు ప్రయాసపడాలి. మనము అనేకులను ప్రయాసపడేయగలిగిన వ్యక్తులనుగా తయారు చేయాలి. అది దేవుడు కోరుతున్నాడు. ఆ సంఘముగా మనము నింపబడదాం. దేవుని కొరకు ప్రయాసపడదాం, అనేకులను మండించుదాము. యోహాను వలె మండుచున్న అగ్నిగోళముగా మనము తయారవుదాం. మనము కూడా దేవుని చేత మంట చేత నింపబడదాం. దేవుని దగ్గర ప్రతిష్టత, బహుమానాలను పొందుకుందాం. అట్టి కృపా త్రియేక దేవుడు మనందరికిచ్చి తన మంట చేత మండించి తన సేవలో వాడుకొనుగాక. ఆమేన్.